Hello friends, welcome back to our channel Suresh Digital Talks. ఈరోజు నేను మీకోసం చెప్పే టాపిక్ ఏమిటంటే నా అన్వేషణ గారి గురించి తెలియజేస్తాను. నా అన్వేషణ గారు అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. ప్రపంచంలో జరిగే వింతలన్నీ కూడా ప్రజల కోసం చూపిస్తూ ఉంటాడు. అలాగే దాంతోపాటు ప్రజల కోసం బెట్టింగ్ యాప్స్ ఎవరు ఆడకూడదని చాలా పోరాడుతున్నాడు. అసలు ఇప్పుడు నా అన్వేషణ గారి మీద కేసు నమోదైంది. అసలు నా అన్వేషణ గారి మీద కేసు ఎవరు చేశారు?
చెప్పు చెప్పు.
ఇమ్రాన్ అన్న వాళ్ళ ఫ్యాన్స్ ఏమైనా చే అలా చేశారా? లేకపోతే హర్ష సాయి వాళ్ళ ఫ్యాన్స్ చేశారా?
అసలు ఏం మాట్లాడుతున్నా తెలుసు?
లేకపోతే ఎవరు చేశారు? What is the reason? అసలు నా అన్వేషణ గారిని ఎందుకు అరెస్ట్ చేయాలని, కేసు ఎందుకు నమోదైంది, నేను మీకు వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. ఈ వీడియో మీరు మిస్ అవ్వకుండా చూడండి.
ఇక మొదలెడదాం.
ఇక మన టాపిక్ విషయానికి వచ్చినట్లయితే నా అన్వేషణ గారు మీద ఒక కేసు అనేది నమోదైంది హైదరాబాద్లో. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ఈ కేసు అనేది కంప్లీట్ అయింది. కానీ ఇప్పుడు మే మూడున ఇది వెలుగులోకి వచ్చింది. ఎందుకనేది నేను మీకు వీడియోలో తెలియజేస్తాను. నా అన్వేషణ గారు అంటే మీ అందరికీ తెలిసి ఉంటుంది కదా, చాలా రోజులుగా దాదాపు టూ మంత్స్ నుంచి బెట్టింగ్ యాప్స్ ఎవరు ఆడకూడదని చాలా పోరాడుతున్నాడు. దాదాపు బెట్టింగ్ యాప్స్ మీదే దాదాపు ట్వంటీ ఫోర్ వీడియోస్ అనేది అప్లోడ్ చేశాడు తన యూట్యూబ్ ఛానల్లో. దాదాపు అయితే దా అందరినైతే కవర్ చేశాడు. యూట్యూబర్స్ నుంచి సినిమా యాక్టర్స్ వరకు ప్రతి ఒక్కరిని అందరినీ కవర్ చేశాడు. ఇంకా దాదాపు నూట ఇరవై మెంబర్స్ పైగా ఉన్నారంట. త్వరలో అది కూడా చేశారంట నా అన్వేషణ గారు. ఇప్పుడైతే నా అన్వేషణ గారు బెట్టింగ్ యాప్ మీద యూట్యూబర్స్ నుంచి సినిమా యాక్టర్స్ వరకు చేశాడు కదా. ఫస్ట్గా యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారైతే ఫస్ట్గా హర్ష సాయి గారు, ఇమ్రాన్ అన్న గారు, టేస్టీ తేజ, పల్లవి ప్రశాంత్, సిరి, ఇంకా చాలా మంది కూడా ఉన్నారు. దాంతోపాటు సినిమా యాక్టర్స్ కూడా ఉన్నారు. ఇంకా సినిమా యాక్టర్స్ అయితే చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఎవరెవరు అంటే ఆలీ గారు, దగ్గుబాటి రానా గారు, ప్రకాష్ రాజ్ గారు, సోను సూద్ గారు, శ్రద్ధ కపూర్, తమన్నా, దాంతోపాటు అనిమల్ మూవీ హీరో అయిన రణబీర్ కపూర్ గారు. మీరు అందరు చూసే ఉంటారు కదా అనిమల్ మూవీ హీరో రణబీర్ కపూర్, ఆయన హిందీ యాక్టర్, ఆయన కూడా చేశారంట. దాంతోపాటు అనిమల్ మూవీలో ఒక విలన్ ఉంటారు కదా, లావుగా హైట్ ఉంటారు కదా, ఆయన కూడా ప్రమోట్ బెట్టింగ్ యాప్ అనేది ప్రమోట్ చేశారంట. దాంతోపాటు ఇంకొకరు ఇంకొకరు కూడా ఉన్నారు. అది చెప్తే మీరు అందరు షాక్ అయిపోతారు.
చెప్పు చెప్పు.
ఎవరంటే మీ అందరికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే మన ఏపీ సీఎం అయిన జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇప్పుడైతే చంద్రబాబు గారు ఉన్నారు. అప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో జగన్మోహన్ రెడ్డి గారు అనేది గెలిచారు. అప్పుడు ఆయన దాదాపు వంద కోట్ల బెట్టింగ్ యాప్ అనేది ప్రమోట్ చేశారని నా అన్వేషణ గారు ఒక వీడియో కూడా చేశారు. అది మీరు నా అన్వేషణ ఛానల్లో ఒక వెళ్ళి మీరు చూడొచ్చు. దాంతోపాటు ఇంకొకరు కూడా ఉన్నారు. ఆయన ఎవరంటే ఐజూడ్. ఇతను ఒక యూట్యూబరు. ఇతను దాదాపు థర్టీ ల్యాక్స్ పైగా సబ్స్క్రైబర్స్ అని ఉన్నారు. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేది డైలీ డైలీ కొత్త కొత్త ఏం అప్డేట్ వచ్చినా ఖచ్చితంగా యూట్యూబ్ ప్రజలకైతే అందిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కటి మన పహల్గామ్ అటాక్, ప్రతి ఒక్కటి మన ఇండియాలో ఏం జరిగినా ప్రతి ఒక్కటి ఈయన సోషల్ మీడియా అప్డేట్ అనేది ఖచ్చితంగా బాగా ఇస్తుంటాడు. ఈయన కూడా ఒక బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేశారని నా మీద కూడా ఒక రీసెంట్గా ఒక వీడియో చేశారు. మీరు వెళ్ళి ఆ వీడియో అనేది మీరు చూడొచ్చు. అసలు నా అన్వేషణ గారు బెట్టింగ్ యాప్స్ ఎవరు ఆడకూడదని వీడియోలు ఎందుకు చేస్తున్నాడని మీకు ఒక డౌట్ ఉండొచ్చు. అవును, అది అది కూడా అది కూడా కరెక్ట్. ఎందుకంటే బెట్టింగ్ యాప్ ఆడడం వల్ల చాలా మంది కూడా చనిపోతున్నారు. ఐపీఎల్ వచ్చిందంటే దాదాపు చాలా మంది లక్షలు లక్షలు కోట్లు ఆడి చాలా మంది, కొంతమంది విన్ అయ్యి చాలా మంది బాగుపడుతున్నారు. కానీ చాలా మంది డబ్బులు కట్టలేక చనిపోతున్నారు, సూసైడ్ చేస్తున్నారు. అలా జరగకూడదని ప్రమోషన్ అసలు చేయకూడదు, వాళ్ళందరూ కూడా శిక్ష పడాలని నా అన్వేషణ అయితే చాలా పోరాడుతున్నాడు. దాదాపు అయితే దాదాపు ఇప్పటికైతే ట్వంటీ ఫోర్ వీడియోస్ కూడా అప్డేట్ చేశాడు. బెట్టింగ్ యాప్స్ ఎవరెవరు చేశారని చేశాడు. అసలు ఇప్పుడు నా అన్వేషణ గారి మీద అరెస్ట్ వారెంట్ కేసు ఎందుకు నమోదైంది? చాలా మంది ఇప్పుడు ఇమ్రాన్ అన్న ఫ్యాన్స్ ఏమైనా కక్ష పెట్టుకొని అలా చేయించవచ్చు, లేకపోతే హర్ష సాయి వాళ్ళ ఫ్యాన్స్ కేసు ఇలా చెప్పించు అని చాలా మంది అనుకుంటున్నారు. అసలు అదైతే అసలు కాదు. అదేమిటంటే నువ్వు చెప్తే షాక్ అయిపోతారు.
అయితే అరే నీ అబ్బా.
అన్వేషణ గారి మీద అయితే ఏ శత్రువులు ఎవరైతే కూడా కేసు అనేది నమోదు చేయలేదు పోలీస్ స్టేషన్లో. అన్వేషణ గారి మీద అయితే ఒక కానిస్టేబుల్ గారు నవీన్ కుమార్ అనే వ్యక్తి నా అన్వేషణ గారి మీద ఒక కేసు అనేది ఫైల్ నమోదు చేశారు. ఇది దా త్రీ డేస్ బ్యాక్ జరిగింది. ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన కేసు అనేది ఫైల్ అయింది. కానీ ఇప్పుడు మే మూడున ఇదంతా కూడా వెలుగులోకి వచ్చింది. అసలు నా అన్వేషణ గారి మీద ఒక కానిస్టేబుల్ కేసు అనేది ఎందుకు నమోదు చేశారంటే, ఎగ్జాంపుల్ మనము ఐపీఎల్ మ్యాచ్ చూసేటప్పుడు యాడ్స్ వస్తాయి కదా, చాలా యాడ్స్ వస్తాయి, విమానాలు ఇలా యాడ్స్ వస్తాయి కదా. హైదరాబాద్లో మెట్రో ట్రైన్కి ఐపీఎల్ ఒక బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అనేది యాడ్స్ అనేవి వస్తాయి. వన్ యాక్స్ బెట్టింగ్ అవన్నీ కూడా వస్తాయి. ఆ యాప్ ఆ బెట్టింగ్ ప్రమోషన్ ఎవరు చేశారంటే డీజీపీ జితేందర్ గారు, మెట్రో ఎండి ఎన్విఎస్ఎస్ రెడ్డి గారు, మాజీ సీఎం మాజీ సిఎస్ శాంతి కుమార్ గారు, దాంతోపాటు కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు కూడా చాలామంది కూడా మెట్ ఆ metro train ads betting app promotion చేసి దాదాపు మూడు వందల కోట్లు తీసుకున్నారని నా అన్వేషణ గారు ఒక వీడియోలో చేశారు. నా అన్వేషణ గారు అలా ఎలా చేస్తారు? తెలంగాణ డీజీపీ అయినా అలా ఎలా చేస్తారు? మెట్రో ట్రైన్ ఎండి గారు, దాంతోపాటు ఐఏఎస్ ఆఫీసర్లు వీళ్ళంతా కూడా అలా బెట్టింగ్ యాప్స్ ఎందుకు ప్రమోషన్ చేస్తారు? ఇదంతా కూడా ఒక తప్పుడు ప్రచారం నా అన్వేషణ గారు చేస్తున్నారని ఒక కానిస్టేబుల్ గారు కేసు అనేది నమోదు చేశారు. ఇప్పుడైతే నా అన్వేషణ గారి మీద అయితే కేసు అయితే నమోదైంది. కానీ ఇప్పుడు నా అన్వేషణ గారు ఇక్కడ లేరు కదా, ఎలా పట్టుకుంటారు? ఇప్పుడు నా అన్వేషణ గారు దాదాపు ప్రపంచం తిరుగుతూ ఎక్కడెక్కడో ఉంటాడు. అసలు నా అన్వేషణ గారు ఎలా ఎలా వస్తారు, ఎలా అరెస్ట్ చేస్తారు? మన హైదరాబాద్ వాళ్ళు అక్కడికి వెళ్తారా? అసలు ఏం జరుగుతుంది? కానీ ఈ అరెస్ట్ వారెంట్ నా అన్వేషణ గారు చూ చూ చూసే ఉంటారు, సోషల్ మీడియా అంతా అంతా తెలిసే ఉంటుంది. కాబట్టి నా అన్వేషణ గారే ఒక మీడియా ముందు వచ్చి ఏదో ఒక వీడియో చేసి చెప్పాలి, ఎందుకు చేశారో, అసలు కారణాలు ఏంటి, ప్రూఫ్స్ ఏమేమి ఉన్నాయని నా అన్వేషణ గారే ఒక వీడియో చేసి చెప్పాలి. లేకపోతే ఒక లైవ్ వీడియో వచ్చి ఒక ఛానల్ ముందు అనేది ఒక దాదాపు టీవీ నైన్, ఎన్టీవీ ఛానల్స్ ఉంటాయి కదా, వాళ్ళతో కలిసి ఒక న్యూస్లో అనేది ఒక లైవ్ వీడియో పెట్టి అంత పూర్తి సమాచారం అనేది చెప్పాలి. చూడాలి అసలు నా అన్వేషణ గారు మీడియా ముందు వచ్చి చెప్తాడా, అసలు ఏం ప్రూఫ్స్ ఉన్నాయనేది చెప్తాడా లేదనేది చూడాలి. కానీ దాంతోపాటు నా అన్వేషణ గారు ఏమన్నారని ఒక వీడియోలో ఏమన్నారంటే, దాదాపు ఇంకా నూట ఇరవై ఆరు మంది పైగా ఇంకా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసిన వాళ్ళు ఉన్నారంట.
అయితే అరే నీ.
వాళ్ళందరి మీద కూడా చెప్తారు బెట్టింగ్ యాప్ ఒక వీడియో అనేది ఒక ప్రతి ఒక్కరి మీద ఒక వీడియో అనేది చేస్తారని ఒక వీడియోలో కూడా నా అన్వేషణ గారు చెప్పారు. కానీ నా అన్వేషణ గారు ఏమంటే అసలు ఇండియాకి అయితే ఇప్పుడైతే రారంట, అతను గోల్ అనేది సక్సెస్ఫుల్ అయినాకే ఇండియాకి వస్తారని ఒక వీడియోలో కూడా చెప్పాడు. దాదాపు ఇంకా నూట ఇరవై దేశాలు అయితే ఇప్పుడు తిరిగాడు. అంటే మొత్తం నూట తొంభై ఆరు ఉన్నాయి.
అంటే ఇంకా దాదాపు ఇప్పుడు నూట ఇరవై ఆరు తిరిగాడు అంటే దాదాపు ఇంకా సెవెంటీ ప్లస్ ఉన్నాయి. అవన్నీ తిరిగాక వస్తాడు. కానీ మరి ఇప్పుడు కేసు నమోదైంది, అసలు ఏమవుతుందో అనేది ఇంకా ఎవరికి తెలియదు. నాకు తెలిసిన వరకు అయితే మీడియా ముందు వచ్చి ఒక ప్రజలందరికీ ఒక ఎందుకు చేశాడో ప్రూఫ్స్ అనేది అన్నీ చెప్తాడని నేనైతే అనుకుంటున్నాను. అసలు నా అన్వేషణ గారు అరెస్ట్ వారెంట్ గురించి ఇండియాకి వస్తారా, లేకపోతే ఫారెన్లో ఉండి మీడియా ముందు లైవ్లో వచ్చి మాట్లాడతారా? మీకు తెలిసి మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, దాంతోపాటు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.